ప్రయాగ అంటే సంగమం, నదులు సంగమించే పవిత్ర స్థలం. అంటే నదులు లేక నీటి ప్రవాహాలు ఒకదానితో మరొకటి కలిసిపోయే ప్రదేశం అని అర్థం. కేదార్నాథ్, బద్రీనాథ్ వెళ్లే మార్గంలో పంచప్రయాగులు అని చెప్పబడే ఐదు పవిత్ర ప్రదేశాలున్నాయి. అవి విష్ణుప్రయాగ, నందప్రయాగ, కర్ణప్రయాగ, రుద్రప్రయాగ, దేవప్రయాగ. ఈ ఐదింటిని కలిపి పంచప్రయాగలు అని పిలుస్తారు. ఈ క్షేత్రాలు మోక్షప్రదాలని హిందువుల నమ్మకం. అలకనంద, ధౌలిగంగా నదులు కలిసే ప్రదేశాన్ని విష్ణుప్రయాగ అని, అలకనంద, నందాకిని కలిసే ప్రయాగని నందప్రయాగ అని, అలకనంద, పిండరగంగ ఈ రెండు నదులు కలిసే ప్రదేశాన్ని కర్ణగంగా అని, అలకనంద, మందాకిని ఈ రెండు నదులు కలిసే ప్రదేశాన్ని రుద్రప్రయాగ అని, అలకనంద, భాగీరథి నదుల సంగమ ప్రాంతాన్ని దేవప్రయాగ అని పిలుస్తారు. మందాకిని నది మరియు అలకనంద నదుల సంగమం. ఈ ప్రయాగను శివుని స్వరూపమైన రుద్రుడి పేరుతో అందంగా తీర్చిదిద్దారు. ఈ ప్రయాగను బద్రీనాథ్ నుండి అలకనంద నది మరియు కేదార్నాథ్ నుండి మందాకిని నది కలిసే ప్రదేశం కాబట్టి బద్రీ మరియు కేదార్ల సమావేశ స్థలం అని కూడా పిలుస్తారు. కేదార్ఖండ్ ప్రకారం మహర్షి నారదుడు రుద్రప్రయాగ వద్ద ఒంటికాలు మీద నిలబడి శివుడిని పూజించాడు. ఆయన గురించి తపస్సు చేశాడు. శివుడు రుద్రరూపంలో మహర్షి నారదుడి ముందు ప్రత్యక్షమయ్యాడు. రుద్రనాథ్ దేవాలయం, జగదీశ్వర్ దేవాలయం ఇక్కడ ఉన్న ప్రసిద్ధ దేవాలయాలు. ఇది ఆధ్యాత్మికతతో కూడిన ప్రకృతి రమణీయత కలిగిన విశిష్ట ప్రదేశం. పుణ్యనదుల సంగమాన్ని చూడాలనుకునే వారికి రుద్రప్రయాగ తప్పనిసరిగా సందర్శించదగిన ప్రదేశం. ఇక్కడ రఘునాథ్జీ ఆలయం ప్రసిద్ధి చెందింది. పర్వతాలతో చుట్టుముట్టి ఉండే ఈ స్థలం ప్రకృతి సౌందర్యంతో అద్భుతంగా ఉంటుంది. దేవప్రయాగ పంచప్రయాగలలో అతి ముఖ్యమైనది. ఇది అలకనంద మరియు భాగీరథి నదుల సంగమ స్థానం. ఈ రెండు సంగమించిన తర్వాత ఉన్న ప్రవాహాన్ని మాత్రమే గంగా నదిగా పిలుస్తారు. దేవప్రయాగే గంగానదికి జన్మస్థానమని పరిగణింపబడుతుంది.
ఇదే కాకుండా మణా గ్రామంలో అలకనంద సరస్వతీ నదుల సంగమ ప్రాంతాన్ని కేశవ ప్రయాగ అంటారు. కేశవుడు అంటే విష్ణుమూర్తి ఇక్కడ తపస్సు చేశాడు కాబట్టి ఈ ప్రాంతానికి కేశవ ప్రయాగ అని పేరు వచ్చింది.